ప్రశ్న ఏంటంటే, ప్రభుత్వ ఉద్యోగికి డీకేటీ భూమి వారసత్వంగా వస్తుందా, దయచేసి చెప్పగలరు అని అడుగుతున్నారు. అంటే ఎప్పుడో ఒకసారి ఈ భూమి అసైన్మెంట్ జరిగింది, ఇప్పుడు ఆ వ్యక్తి ఎవరో ఒక ప్రభుత్వ ఉద్యోగి వారసత్వంగా ఆ భూమిని పొందడానికి అవకాశం ఉంటుందా అని అడుగుతున్నారు. చట్ట ప్రకారము భూమిని అసైన్మెంట్ చేసేటప్పుడు మాత్రమే ఆ వ్యక్తి, ఆ కుటుంబము భూమి లేని పేద కుటుంబం అవునా కాదా పరిశీలించి చూస్తారు. పేదవాళ్ళు అయి ఉండాలి, భూమి లేని కుటుంబం అయి ఉండాలి, ల్యాండ్లెస్ పూర్ అంటాం. అంటే BPL, below poverty line ఏదైతే ఆర్థిక స్తోమత వెరిఫై చేస్తారో ఎప్పటికప్పుడు 24,000, ఇంతకుముందు 11,000 ఉండేది. ఆ ప్రభుత్వం నిర్దేశించిన సంవత్సర ఆదాయం కంటే తక్కువ ఉండి ఉండాలి. వ్యవసాయ కూలీలుగా ఇతర ప్రభుత్వ ఉద్యోగాలు లేకుండా ఈ ఆదాయం తక్కువ ఉన్న కుటుంబం అయి ఉండి, దానికి తోడుగా భూమి అసలు లేకుండా కానీ, ఒకవేళ భూమి ఉన్నట్లయితే డ్రై ల్యాండ్ అయితే 5 ఎకరాల లోపు, వెట్లాండ్ అయితే 2.5 ఎకరాల లోపు ఉంటే వాళ్ళని భూమి లేని పేద కుటుంబం అంటారు. అసైన్మెంట్ పొందడానికి అర్హత ఉంటుంది. అసైన్మెంట్ ఇచ్చేటప్పుడు మాత్రమే ఈ అర్హత ఉందా లేదా చూస్తారు. ఒకసారి అసైన్మెంట్ జరిగిన తర్వాత ఏ కుటుంబానికైతే ఈ భూమి వెళ్తుందో వారు వారి కుటుంబ సభ్యులు తరతరాలుగా వారసత్వంగా ఆ భూమిని అనుభవించవచ్చు. వారు ఒక వారసుల పేరు మీద పట్టా చేయటానికి అవకాశం ఉంది, అలా చెయ్యాలి. ఒకవేళ పట్టా ఇచ్చిన తర్వాత ఆ వ్యక్తికి ఇంకేదైనా ఉద్యోగం వచ్చినా, లేదా ఇప్పుడు పట్టా అసైన్మెంట్ పట్టా పొందిన వ్యక్తి చనిపోయాడు, వాళ్ళ వారసుల పేరు మీద మ్యూటేషన్ చేయాలి. ఇప్పుడు వారసులు భూమి లేని పేదవాళ్ళు కాకపోవచ్చు, వాళ్ళకి ఏదైనా ప్రభుత్వ ఉద్యోగం ఉండొచ్చు, ఇంకేదైనా ఉండొచ్చు. ఇలాంటి సందర్భంలో పట్టా చేయకూడదని ఎక్కడా లేదు. అసైనీ వారసుల యొక్క ఆర్థిక స్తోమతని వెరిఫై చేయడానికి అవకాశం లేదు, వారి పేరు మీద మ్యూటేషన్ చేయాల్సిందే. కానీ ఒక మార్పు 2007లో వచ్చింది ఏంటంటే, అసైన్మెంట్ భూమి కనుక అన్యాక్రాంతం జరిగితే చట్టం ఏమంటుంది, తిరిగి మొదటి అసైనీకి ఒక్కసారన్నా ఆ భూమి అప్పగించాలి అంటుంది. అలా తిరిగి అప్పగించేటప్పుడు 2007 వరకైతే ఇప్పటికీ కూడా అసైన్మెంట్ పొందిన వ్యక్తి పేదవాడా అవునా కదా చూసేవాళ్ళు కాదు. ఒకవేళ అతను అసైనీ అయి ఉండి భూమి అన్యాక్రాంతం అయి ఉండి అన్యాక్రాంతమైనట్టుగా నిరూపణ జరిగితే, అది మొదటిసారి కనుక అన్యాక్రాంతం జరిగినట్లయితే ఆ భూమిని తిరిగి మొదటి అసైనీకి అప్పగించే వాళ్ళు అప్పుడు పేదవాడా కాదా, ప్రభుత్వ ఉద్యోగం ఉందా, ఇంకే అర్హతలు చూడాల్సిన అవసరం లేదు. కానీ 2007లో చట్టంలో వచ్చిన మార్పు ఏంటంటే, ఇలా తిరిగి భూమిని అసైనీకి అప్పగించేటప్పుడు ఇప్పటికి కూడా ఆ అసైనీ భూమి లేని పేదవారా కాదా చూడాలి అని చట్ట నియమం. అప్పటివరకు అది కూడా లేదు. ఇప్పుడు మీరు అడిగిన ప్రశ్న, ఒకవేళ ప్రభుత్వ ఉద్యోగికి వారసత్వంగా అసైన్మెంట్ భూమి వచ్చినట్లయితే ఆ భూమి రావచ్చు, ఆ భూమిని రికార్డులో కూడా మ్యూటేషన్ చేయడానికి చట్టపరంగా అవకాశం ఉంది. ఈ ప్రశ్న కూడా నెల్లూరు జిల్లా నుంచి రాస్తున్నారు. వారు చెప్తున్నది ఏంటంటే, 1978లో వాళ్ళ తండ్రి గారి పేరు మీద 6 సెంట్ల ఇంటి స్థలానికి పట్టా ఇవ్వటం జరిగింది. కానీ ఆ పట్టా చెదలు పట్టి పూర్తిగా పాడైపోయింది. ప్రస్తుతం మా దగ్గర ఆ భూమికి ఎలాంటి ఆధారాలు లేదు పట్టా ఉన్నట్టుగా.
రెవెన్యూ కార్యాలయానికి వెళ్తే కూడా మాకు దీనికి ఎలాంటి ఆధారం దొరకలేదు. ఈ భూమికి మాకు పత్రాలు పొందాలంటే ఎలా, ఆ స్థలం తప్ప మాకు వేరే ఆస్తులు లేవు, దయచేసి మార్గం చూపించండి అని అడుగుతున్నారు. దీని గురించి ఇంతకు మునుపు ఒక ప్రశ్నకు సమాధానంగా మాట్లాడాం. ఇంటి స్థలం కనుక మంజూరు చేసినట్లయితే ఎక్కడెక్కడ ఆధారాలు ఉండే అవకాశం ఉంటుంది అని. ప్రభుత్వ భూములని ఇంటి స్థలం కోసం కానీ వ్యవసాయం కోసం కానీ అసైన్మెంట్ చేసినప్పుడు కొన్ని రికార్డులో మార్పులు జరుగుతాయి. ఆంధ్రప్రదేశ్లో అంటున్నారు కాబట్టి ఆంధ్రప్రదేశ్ రాష్ట్రంలో భూముల అసైన్మెంటు BSO ప్రకారం జరుగుతుంది, బోర్డ్ స్టాండింగ్ ఆర్డర్స్ అంటాం. దాంతోపాటుగా 1950-60 మధ్య కాలంలో వచ్చిన రెండు ప్రభుత్వ ఉత్తర్వులు BSO 15 ఆధారంగా భూములని అసైన్ చేయటం జరుగుతుంది ప్రభుత్వం. అలా అసైన్ చేసేటప్పుడు చాలా రిజిస్టర్లో ఇది నమోదు జరుగుతుంది. ఎక్కడెక్కడ నమోదు జరుగుతుంది? ఒకటి ప్రభుత్వ భూముల రికార్డు ఉంటుంది, అక్కడ నమోదు జరుగుతుంది. ఇన్ని ఎకరాల భూమి ఈ సర్వే నెంబర్లో వీటిని రౌండ్ ఆఫ్ చేసి అసైన్ చేసినప్పుడు అలా వివరాలు నమోదు చేస్తారు. రెండోది, తహసీల్దార్ కార్యాలయంలో ఓ ఫైల్ ఒకటి మొదలవుతుంది. అక్కడ ప్రొసీడింగ్ కాపీ, దరఖాస్తు, అసైన్మెంట్ చేసిన తర్వాత అసైన్మెంట్ ఒక లిస్ట్ కూడా ఈ ఫైల్లో ఉంటుంది. మూడోది, అసైన్మెంట్ భూములు ఒకసారి అసైన్ జరిగిన తర్వాత అసైన్మెంట్ రివ్యూ కమిటీ ఆమోదం తెలపాలి కాబట్టి ఆ కమిటీ ఆమోదం తెలిపినప్పుడు ఉండే రికార్డు ఉంటుంది. అసైన్మెంట్ రిజిస్టర్ ఉంటుంది. ఏ గ్రామానికి ఆ గ్రామానికి భూములను ఎప్పుడెప్పుడైతే అసైన్మెంట్ చేయటం జరుగుతుందో ఆ వివరాలన్నిటినీ అసైన్మెంట్ రిజిస్టర్లో నమోదు చేయటం జరుగుతుంది. ఆ తర్వాత ఈ కాపీ ఏదైతే పట్టా గ్రాంట్ చేసిన కాపీ ఉంటుందో సంబంధిత వ్యక్తికి ఇవ్వటం జరుగుతుంది. ఇవి కొన్ని ఆధారాలు. వీటిలో ఎక్కడైనా సరే మీ తండ్రి గారి పేరు మీద భూమి అసైన్మెంట్ జరిగినట్టుగా ఆధారం దొరుకుతుందా లేదా ఒకసారి ప్రయత్నం చేయండి. సమాచార హక్కు చట్ట ప్రకారం నేను చెప్పిన రికార్డులన్నీ కార్యాలయానికి వెళ్ళి ఆ రికార్డు పరిశీలిస్తామని అడిగి చూడడానికి అవకాశం ఉంటుంది. లేదా పలానా గ్రామానికి సంబంధించిన ఈ రికార్డు కావాలి, కాపీ కావాలి, నకలు కావాలి అని చెప్పి సమాచార హక్కు చట్టం కింద దరఖాస్తు పెట్టి తీసుకోవడానికి అవకాశం ఉంటుంది. ఈ పద్ధతిలో ప్రయత్నించండి. ఇది ఒక మార్గం. దానికి మీరు పట్టా హక్కులు పొందడానికి మీ తండ్రి గారి పేరు మీద ఈ ఇంటి స్థలం అసైన్మెంట్ జరిగినట్టుగా ఆధారం దొరికితే మీ పేరు మీద మ్యూటేషన్ చేయమని చెప్పి దరఖాస్తు పెట్టుకోవడానికి అవకాశం ఉంటుంది. ఇక రెండవది, మీ అనుభవంలోనే ఇప్పుడు ఆ భూమి కనుక ఉంది కాబట్టి మీ అనుభవంలో ఈ ఆధారం ఏం దొరకకపోయినా మీకు ఆ 6 సెంట్ల భూమిని మీ పేరుతో కొత్తగా ఇంటి స్థలానికి పట్టా మంజూరు చేయమని మీరు మళ్ళీ దరఖాస్తు పెట్టుకోవచ్చు. మీ అనుభవంలోనే ఉంది కాబట్టి మీకే ప్రాధాన్యత ఇచ్చి అసైన్మెంట్ చేయడానికి అవకాశం ఉంటుంది. ఇదొక రెండో మార్గం. ఇక మూడో మార్గం ఏంటంటే 1978 నుంచి మీరు ఆ భూమిలో అనుభవంలో ఉన్నారు కాబట్టి 40 ఏండ్లు దాటిపోతుంది. ఒకవేళ నేను మొదట చెప్పిన రెండు మార్గాలలో మీరు పట్టా పొందలేకపోతే సివిల్ కోర్టుకు వెళ్ళి ఈ భూమి మీద యాజమాన్య హక్కులు అడగడానికి అవకాశం ఉంటుంది. మీరు నిరూపించుకోవాల్సింది ఇంతకాలం నుంచి మీ అనుభవంలో ఉన్నట్లయితే 30 ఏళ్ళు దాటిపోయింది కాబట్టి సివిల్ కోర్టులోకి వెళ్ళి యాజమాన్య హక్కులు నిరూపించుకొని ఆ విధంగా కూడా పట్టా పొందడానికి అవకాశం ఉంటుంది. ఈ ప్రశ్న కూడా ఎక్కడి నుంచి రాస్తున్నారో చెప్పలేదు, కానీ 1986లో మా తాతగారు ల్యాండ్ కొన్నారు, ఎకరం 50 సెంట్లు, దాంట్లో 26 సెంట్లు ఎక్స్ట్రా ఉంది, డాక్యుమెంట్స్ లేవు, ఎలా రిజిస్ట్రేషన్ చేసుకోవాలి అని అడుగుతున్నారు. అంటే మీకు కాగితాల ప్రకారం ఉన్న భూమి కంటే వాస్తవంగా భూమి ఎక్కువ ఉంది. ఇట్లాంటి సమస్య వచ్చినప్పుడు ముందుగా రికార్డులన్నీ వెరిఫై చేసి చూడాలి. అంటే ఈ మీరు ఏదైతే సర్వే నెంబర్లో ఈ భూమి ఉందో, మీరు 1986లో కొన్నామంటున్నారు కాబట్టి అప్పటి నుంచి ఇప్పటిదాకా అడంగల్ పహానీలో ఏమొస్తుంది, 1B రిజిస్టర్లో ఏముంది, మీ దస్తావేజ్లో ఏముంది అనేది చూడాలి. ఒకవేళ వీటన్నిటిలో కూడా మీరు చెప్పినట్టుగా ఉన్న వాస్తవంగా ఉన్న భూమి కంటే ఇప్పుడు అక్కడ తక్కువ నమోదై ఉంటుంది, ఎందుకంటే మీ దస్తావేజులోనే తక్కువ ఉంది అని అంటున్నారు కాబట్టి. అట్లా కనుక అయినప్పుడు మీరు ఇంకొక అంశం చూడాల్సింది ఏంటంటే దస్తావేజులో రాసుకున్న హద్దులు ఏంటో చూడాలి. మీరు ఆ హద్దుల మధ్యలోనే ఉన్నారా? ఇవి వెరిఫై చేసుకున్న తర్వాత మీ భూమిని ఒకసారి సర్వే చేయించండి. సర్వే చేస్తే వాస్తవంగా ఇప్పుడు ఎంత మీ ఆధీనంలో ఉంది, దానికి ఏ ఏ నెంబర్లలో ఈ భూమి ఉంది అనే విషయం మనకు తెలుస్తుంది. మీ దస్తావేజులో సర్వే నెంబర్లోనే ఉందా, ఇంకే నెంబర్లోనే ఉందా అని ఒకసారి దాని సర్వే పూర్తయిన తర్వాత మీరు ఏ నెంబర్లో ఎంత భూమి మీ ఆధీనంలో ఉంది అనేది బయటపడ్డాక మీ దస్తావేజులో ఉన్న నంబర్ కాకుండా ఇంకో నెంబర్లో కూడా భూమి ఉన్నట్లయితే ఇప్పుడు రికార్డులలో ఆ నెంబర్లో ఎవరున్నారో చూడాలి. అంటే భూమి మీ ఆధీనంలో ఉంటే ఉండుండొచ్చు, కానీ ఇంకోరి పేరుతో రికార్డులో ఆ భూమి వచ్చే అవకాశం ఉంటుంది. అంటే మరో వ్యక్తికి రికార్డులో ఉంటుంది, భూమి ఉండదు. మీకు భూమి ఉంది, రికార్డులో తక్కువ పడి ఉంటుంది. అట్లాంటి సమస్యనా, లేదా నిజంగానే మీ చుట్టుపక్కల సర్వే నెంబర్లకి ఎవరి భూమి వారికి ఉంది కానీ మీ దాంట్లోనే కొంత భూమి ఎక్కువ ఉంది, కొలతలలో అంత తక్కువ పడి ఉండొచ్చు. ఇందులో ఎలాంటి సమస్య అనేది ముందు గుర్తించాలి. దాన్ని బట్టి ఒకవేళ కనుక నిజంగానే భూమి ఎక్కువ ఉంటే ఆ నెంబర్లో అదే నంబరు భూమి కనుక ఎక్కువ ఉంటే అది రెవెన్యూ రికార్డు సవరణకు వెళ్ళాలి, మ్యాపు మిగతా రికార్డు సవరణ చేయించుకోవాల్సి వస్తుంది. లేదా ఇతరుల పేరు మీద రికార్డులో ఉంది, భూమి మీ చేతిలో ఉందే కనుక ఇతరుల పేరు మీద రికార్డు రద్దు చేయించుకొని మీ భూమి మీ పేరు మీద ఎక్కించుకోవడానికి రెవెన్యూ కోర్టులో ROR case నమోదు చేసుకోవాల్సి ఉంటుంది ఆంధ్రప్రదేశ్లో అయితే. తెలంగాణలో అయితే సివిల్ కోర్టుకు వెళ్ళాలి. లేదా ఇవేవి లేనప్పుడు మీ ఆధీనంలో మీ హద్దులలో మీరు ఉండి భూమి ఎక్కువగా ఉన్నట్లయితే సివిల్ కోర్టుకు వెళ్ళి టైటిల్ డిక్లరేషన్ వేసుకొని మీరు యాజమాన్య హక్కులు నిరూపించుకుంటే కోర్టు తీర్పు ఆధారంగా మీ భూమిని మీరు రికార్డులో ఎక్కించుకోవడానికి అవకాశం ఉంటుంది. ఏదేమైనా ముందు మీ రికార్డులన్నీ పరిశీలించి చూసి సమస్యని కొంచెం అధ్యయనం చేసిన తర్వాత ఇప్పుడు నేను చెప్పిన దాంట్లో ఏదో ఒక మార్గంలో ప్రయత్నం చేయొచ్చు.